Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే విడుదల చేసినటువంటి రైతు భరోసాకు సంబంధించి రైతన్నలకు, అలాగే indiramma aathmeeya bharosa పథకానికి సంబంధించినటువంటి భూమి లేనటువంటి కూలి పనులు వెళుతున్నటువంటి వారికి ప్రభుత్వం అయితే మరొక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఈ రెండు రోజుల పాటు కూడా ఈ యొక్క rythu bharosa మరియు ఇందిరమ్మ భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయిస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే ఈ డబ్బులు ఈ రెండు రోజుల పాటు కూడా జమ అవ్వవు అనే విషయాన్ని ప్రభుత్వం అయితే ప్రకటించింది. తిరిగి ఈ నెల మూడవ తారీఖు నుంచి కూడా ఈ యొక్క rythu bharosa మరియు ఇందిరమ్మ భరోసా పథకాల ద్వారా rythu bharosa ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు, ఇందిరమ్మ భరోసా ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఆరు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎందుకు డబ్బులు అనేది వేయట్లేదు, ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలు అంటే ఎన్ని జిల్లాల్లోని ఎన్ని గ్రామాల వారికి యొక్క డబ్బులు జమ అయింది, ఇక మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి, మిగిలినటువంటి వారికి ఎప్పుడు డబ్బులు పడతాయి, ఇక రేపట్లోగా indiramma aathmeeya bharosa పథకానికి సంబంధించినటువంటి అందరి అర్హులను గుర్తించాలని ప్రభుత్వం చెప్పింది. మరి దీనిపైన ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ఏంటి, ఇక డబ్బులు అనేది ఎప్పట్లోగా జమ అవుతాయి రైతులకు మరియు మహిళలకు, ఈ యొక్క సమాచారాన్ని అంతా కూడా నేను మీకు ఇక్కడ సమాచారాన్ని అందించడం జరుగుతుంది. పూర్తిగా పూర్తిగా వీడియో ఎవరైతే చూస్తారో వారికే ఈ విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా మీరు వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు అప్డేట్స్ అనేవి తెలుస్తాయి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసి చేయాలి. ఎవరైతే లైక్ చేస్తారో వారికి యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఎవరైతే ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తారో వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు ఏదైనా సరే నాకు హెల్ప్ చేయాలి, నాకు ఏదైనా మీరు సపోర్ట్ చేయాలనుకుంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే మీకు తోచినంత సహాయాన్ని ఈ పది రూపాయల నుంచి లక్ష రూపాయల లోపు పంపించడానికి సహాయం చే సహాయపడండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనే విషయాన్ని మీకు తెలియాలి, మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఆరో తారీఖున నాలుగు పథకాలను విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైనటువంటి పథకాలు రెండు. ఒకటి rythu bharosa పథకం, అంటే రైతులకు పెట్టుబడిని అందించేటువంటి ఈ పథకం ద్వారా రైతులు ఎవరైతే వ్యవసాయ భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ యాసంగి సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయాన్ని అయితే విడుదల చేసింది. ఇది మొట్టమొదటిగా డబ్బులు వచ్చేటువంటి పథకం అన్నమాట. ఇక రెండవ పథకం చూసుకుంటే భూమి లేనటువంటి కూలి పనులకు వెళ్తున్నటువంటి ఎవరైతే కుటుంబానికి సంబంధించి మహిళలు ఉంటారో ఆ మహిళల ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలు indiramma aathmeeya bharosa అనే పథకం ద్వారా ఆరు వేల రూపాయలను వారికి జమ చేయడానికి ప్రభుత్వం ఈ రెండు పథకాలను కూడా విడుదల చేసింది. ఇక ఈ పథకాలను విడుదల చేసినా కూడా ఇప్పటి వరకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై రెండు జిల్లాల్లోని కొన్ని, అంటే ఇక్కడ జిల్లాల పరంగా కూడా డబ్బులు వేయలేదు, కానీ ఈ జిల్లాల్లో ఉన్నటువంటి గ్రామాల పరంగా అంటే మండలాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీల వారీగా పైసలు అయితే విడుదల చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఐదు వందల అరవై మూడు గ్రామాలకు మాత్రమే ఈ యొక్క rythu bharosa మరియు మనకు ఈ యొక్క ఇందిరమ్మ భరోసా పథకాలు అయితే విడుదల చేశాం. rythu bharosa ద్వారా ఇప్పటి వరకు కేవలం రెండు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు పడ్డాయని కూడా తెలంగాణ ప్రభుత్వం, అంటే పూర్తి స్థాయిలో కొంతమందికి మూడు నాలుగు ఎకరాలకు కూడా పడ్డాయని చెప్తున్నారు. కానీ ఇది ఎంతవరకు వాస్తవం అనేది రైతులే మరి చెప్పాలి. ఇక్కడ కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయచ్చు ఎన్ని ఎకరాల వరకు పైసలు పడ్డాయనేది. ఇక ప్రభుత్వ లెక్కల ప్రకారం నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు ఎకరాలకు పూర్తి స్థాయిలో పైసలు పడ్డాయని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక అంతేకాకుండా ఈ ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో మనకు డబ్బులు పడ్డాయి. ఇక ఈ డబ్బులన్నీ కూడా మనకు అంటే మహిళలకు కూడా ఇందిరమ్మ భరోసా కూడా అంతేనండి. కేవలం ఐదు వందల అరవై మూడు గ్రామాలకు మాత్రమే ఈ యొక్క rythu bharosa మరియు ఇందిరమ్మ భరోసా డబ్బులు పడ్డాయని, ఇక మిగిలినటువంటి వారికి, ఈ మిగిలినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వారికి ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ఈ డబ్బులను ఏ విధంగా జమ చేస్తామనేది ఇక్కడ ప్రభుత్వం అయితే ఈరోజు ప్రకటించింది. అంటే ఈ రెండు రోజుల పాటు కూడా డబ్బులు పడవనే విషయాన్ని కూడా ఇక్కడ తెలియజేశారు. ఒకటో తారీఖు, రెండో తారీఖు డబ్బులు పడవు. ఈరోజు మనకు ఒకటో తారీఖు ఈరోజు డబ్బులు పడవు, మళ్ళీ కూడా రేపు రెండో తారీఖు, రేపు కూడా డబ్బులు పడవు. తిరిగి మూడో తారీఖు నుంచి కూడా ఈ rythu bharosa మరియు ఇందిరమ్మ భరోసా కింద డబ్బులు అయితే వేస్తామని చెప్పింది. ఇక ఈ డబ్బులు ఎలా వేస్తామంటే ఏ తేదీ వరకు డబ్బులు వేస్తామనే విషయాన్ని కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అంటే మార్చి ముప్పయో తారీఖు లోపు పూర్తి స్థాయిలో డబ్బులు వేస్తామని చెప్పారు. దాదాపు నలభై రోజుల పాటు కూడా ఈ యొక్క పంపిణీ అయితే ఉంటుంది. లబ్ధిదారుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఇందులో చూసుకుంటే రోజు మార్చి రోజు డబ్బులు వేస్తామంటున్నారు. ఇక్కడ మూడో తారీఖు డబ్బులు పడితే నాలుగో తారీఖు డబ్బులు పడవు, మళ్ళీ తిరిగి ఐదో తారీఖు ఐదో తారీఖు డబ్బులు పడితే ఆరో తారీఖు పడవు, మళ్ళీ కూడా ఏడో తారీఖు. అందుకనే మీరు అనుకుని ఉండొచ్చు, వీడేంటి మెంటలోడు, రెండు నెలలు అంటే మార్చి ముప్పై అంటే ఇప్పుడు ఫిబ్రవరి ఒకటే కదా, అరవై రోజులు కదా, దాదాపు అంటే యాభై ఎనిమిది రోజులు కదా, మరి వీడేంటి నలభై రోజుల్లో డబ్బులు వేస్తామని చెప్తున్నాడు అంటున్నారు అనుకోవచ్చు. రోజు మార్చి రోజు వేస్తామని ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే ఈరోజు డబ్బులు పడితే రేపు డబ్బులు పడవు, మళ్ళీ కూడా ఎల్లుండి డబ్బులు పడితే మళ్ళీ ఎల్లుండి డబ్బులు పడవు. ఈ విధంగా డబ్బులు అయితే వేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈరోజు రేపు రెండు రోజుల పాటు కూడా డబ్బులు పడవని, ఇక గ్రామాల వారీగా డబ్బులు వేసేందుకు కసరత్తులు ప్రారంభించామని, ఇక తప్పకుండా మూడో తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ rythu bharosa, ఇందిరమ్మ భరోసా పథకాల డబ్బులు జమ చేస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.